హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా మిద్దె తోటలో అయితే స్టార్ ఫ్రూట్ అయితే కాస్తున్నాయండి. మల్బార్ అండి, ఇంకా ఉన్నాయి, మొగ్గలేదండి. ఇదైతే చెర్రీ అండి, బార్బడ చెర్రీ అండి. మేమైతే కుండీలో వేస్తామండి. స్టార్ ఫ్రూట్ అయితే ఎండకైతే ముగ్గిపోతున్నాయండి. ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, బేగా ముగ్గిపోతున్నాయి. ఆరు కాయలు అయితే కాస్తున్నాయండి. నేనైతే రెండు కాయలు అయితే కోస్తాను. చూడండి, మల్బార్ మల్బార్ అయితే ముగ్గితే చాలా తీయగా ఉంటాయండి. ఇలా రెడ్ కలర్లో ఉంటే పుల్లగా ఉంటాయండి. బర్బడా చెర్రీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉందో కామెంట్ పెట్టడం మర్చిపోతే. Thank you for watching.